మన ఛానల్లో శాతవాహనుల వరకు చరిత్రను చెప్పుకున్నాం. మన పుస్తకాల్లో పనిగట్టుకుని మాయం చేసిన చరిత్రను వివరంగా చెప్పుకున్నాం. శాతవాహనుల తర్వాత గుప్తులు పరిపాలించారు. అయితే గుప్తుల గురించి చెప్పుకునే ముందు భారతదేశం మీద ఎప్పటి నుంచో దాడి చేస్తూ శాతవాహన శకం ముగిసే నాటికి ప్రమాదకరంగా మారిన శక యవన జాతుల గురించి, వారి చరిత్ర గురించి చెప్పుకోవాలి. ఎందుకంటే గుప్తులు ఆ తర్వాత వచ్చిన విక్రమాదిత్య వరకు ఈ శకులు యవనుల దాడుల గురించి ఉంటుంది. కనుక అసలు ఆ శకులు ఎవరు, ఈ యవనులు ఎవరు, మన చరిత్రలో వారి గురించి ఎన్ని తప్పులు రాశారు, వారి కాలాలేంటి, ఇవన్నీ వివరంగా ఈ ఎపిసోడ్లో చెప్పుకుందాం. శకులు యవనుల చరిత్ర గురించి తెలుసుకోవాలంటే చంద్రవంశంలో ఐదో తరం వాడైన యయాతి దగ్గరకు వెళ్ళాలి. యయాతి తన కుమారులకు ఇచ్చిన శాపాల గురించి తెలుసుకోవాలి. అంటే వేదకాలం నాటి సమయం అన్నమాట. యయాతికి ఇద్దరు భార్యలు అని ముందరి ఎపిసోడ్లలో చెప్పుకున్నాం. వారిద్దరిలో మొదటి భార్య శుక్రాచార్య కుమార్తె అయిన బ్రాహ్మణ స్త్రీ దేవయాని, రెండో భార్య వృషపర్వ కుమార్తె అయిన క్షత్రియ స్త్రీ శర్మిష్ఠ. వీరిలో దేవయానికి ఇద్దరు కుమారులు. వారు యదువు, తుర్వసు. శర్మిష్ఠకు ముగ్గురు కుమారులు, ద్రుహ్య, అనువు, పూరువు. దేవయానికి తెలియకుండా యయాతి శర్మిష్ఠను వివాహం చేసుకున్నాడు. తనకు శర్మిష్ఠకు ముగ్గురు పిల్లలు జన్మించే వరకు ఆ వివాహాన్ని యయాతి రహస్యంగానే ఉంచాడు. అది తెలిసి దేవయాని ఆగ్రహించింది. తన తండ్రి అయిన శుక్రాచార్యకు చెప్పింది. శుక్రాచార్య ఆగ్రహించి యయాతికి ఘోర వృద్ధాప్యాన్ని శాపంగా ఇచ్చాడు. వెంటనే యయాతి వృద్ధుడైపోయాడు. అల్లుడు ముసలివాడైతే కూతురికే నష్టం కదా, అందుకని శుక్రాచార్య దేవయాని బాధపడ్డారు. నీ కుమారుల్లో ఎవరైనా నీ వృద్ధాప్యాన్ని తీసుకుని వారి యవ్వనాన్ని నీకు ఇస్తే విముక్తి కలుగుతుందని శుక్రాచార్య యయాతికి చెప్పాడు. ఇక్కడే యయాతి అతని కుమారులకు ఇచ్చిన శాపాలు వారి జీవితాలనే కాదు, భరతఖండ చరిత్రను కూడా నిర్దేశించాయి. ముందుగా దేవయాని కుమారులైన యదువు, తుర్వసులను యయాతి పిలిచాడు. చూసేందుకే భయంకరంగా ఉన్న తండ్రి వృద్ధాప్యాన్ని తీసుకోవడానికి యదువు, తుర్వసులు అంగీకరించలేదు. అప్పుడు యయాతి కోపంతో యదువంశంలో ఎవరికి ఎప్పటికీ రాజ్యాన్ని పాలించే అర్హత ఉండదని శపించాడు. అలా యయాతి తర్వాత చక్రవర్తి కావాల్సిన యదువే కాదు, యదువంశంలో ఎవరూ చక్రవర్తులు కాకుండా పోయారు. యదువంశంలో జన్మించిన వారే బలరామకృష్ణులు. వారు కూడా ఎప్పుడూ చక్రవర్తులు కాలేదు, వెనకుండి నడిపించారు. బలవంతంగా ఎవరైనా చక్రవర్తిగా ఉన్నా చిన్న వయసులోనే వారు మరణించేవారు. ఇక రెండో కుమారుడైన తుర్వసు వంశాన్ని కూడా యయాతి ఘోరంగా శపించాడు. వేద వ్యతిరేకులుగా మారి ఆటవికులై జీవిస్తారని శపించాడు. అలా వారు ఆటవికులు, అనాగరికులు అయ్యారు. ఇక శర్మిష్ఠ ముగ్గురు కుమారులను యయాతి పిలిచాడు. వారు ద్రుహ్య, అనువు, పూరువు. వీరిలో ద్రుహ్య, అనువు కూడా తండ్రి వృద్ధాప్యాన్ని తీసుకోలేదు. వారిని కూడా యయాతి శపించాడు. ఈ ద్రుహ్య వంశీకులు వేద వ్యతిరేకులై తెప్పల్లోనూ ఓడల్లోనూ ప్రయాణిస్తే తప్ప చేరుకోలేని దీవులను పరిపాలిస్తారని, అధర్మపరులై దోపిడీలు చేస్తారని శపించాడు. ఇక అనువు వంశీకులు ఎక్కువ కాలం బతకరని శపించాడు. చివరి కుమారుడైన పూరువు మాత్రం తండ్రి వృద్ధాప్యాన్ని తీసుకుని తన యవ్వనాన్ని దానంగా ఇచ్చాడు. కొన్నాళ్లకు వృద్ధాప్యంలో ఉన్న పూరువుకి యవ్వనాన్ని తిరిగి ప్రసాదించి చంద్రవంశానికి చక్రవర్తిని చేశాడు. ఆ పూర్వ వంశీకులే సంతన, భీష్మ, పాండవులు, కౌరవులు, అంటే మహాభారత వంశీకులు అన్నమాట. ఇక్కడ అనువంశీకుల్లో చాలామంది చక్రవర్తులు పురువంశీకుల్లో కలిసిపోయారు. అనువంశంలో వచ్చిన రాజులే అంగ, వంగ, కళింగ, పౌండ్ర, ఆంధ్ర. ఆంధ్ర వంశీకులే శాతవాహనులని చెప్పుకున్నాం. ఈ శాతవాహనుల్లో కూడా ఏ చక్రవర్తి ఎక్కువ కాలం బతకలేదు. ఎక్కువ మంది రాజులు 40-50 వయసుల్లోనే మరణించారు. ఆ కాలానికి అది చిన్న వయసే. యయాతి శాపం ఇక్కడి వరకు పనిచేసిందనమాట. ఇక యయాతి కుమారుల్లో తుర్వసు, ద్రుహ్య వీరే ఈ చరిత్రకు మెయిన్ క్యారెక్టర్స్. ఈ తుర్వసు, ద్రుహ్య వంశీకులు వేద వ్యతిరేకులు, ప్రజా కంటకులు అవుతారని, అనాగరికంగా బతుకుతారని, పడవల్లో గాని చేరుకోలేని దీవులను ఆక్రమించి పరిపాలిస్తారని యయాతి శపించాడు. ఆ తర్వాత ఈ తుర్వసు, ద్రుహ్య వారసులను యయాతి రాజ్య బహిష్కరణ చేశాడు. తుర్వసు వంశీకుల్లో కొందరు పురువంశంలో కలిసిపోయారు. వారిలో కొందరు రాజులు దక్షిణాదిని పరిపాలించారు. వారిని యయాతి క్షమించాడు. మిగిలిన వారంతా రాజ్య బహిష్కరణ వల్ల ఇప్పటి ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతానికి వెళ్ళిపోయారు. వీరు భరతఖండ సరిహద్దు రాజ్యాలపై దాడులు చేసి ప్రజాకంటకులయ్యారు. ప్రజలను నానా ఇబ్బందులు పెట్టేవారు. వీరు ఒక ముఠాల తయారై ఇతర రాజ్యాల్లోనూ దారుణాలు చేశారు. వారిని ఆ రాజ్యాల చక్రవర్తులు తరిమివేసేవారు. అలా ద్రుహ్య వారసుల్లో ఐదో తరం వాడే గాంధారుడు. ఇతను స్థాపించిన రాజ్యమే గాంధార రాజ్యం. గాంధారుడి వల్లే ఆ రాజ్యానికి ఆ పేరు వచ్చింది. ఇప్పటి ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతం అన్నమాట. ఈ గాంధారుడి వంశంలో ఐదో తరంలో 100 మంది వారసులు ఉండేవారు. వీరిలో కొందరు గాంధార దేశంలోనే అరాచక అనాగరిక జీవితం గడుపుతుండేవారు. మిగిలిన రాజ్యాల వారు ఈ గాంధార రాజ్యాన్ని అనాగరిక రాజ్యంగానే చూసేవారు. ఆ గాంధార వంశంలో చాలామంది ఇప్పటి మధ్య ఆసియా, ఐరోపా వరకు విస్తరించి చిన్న చిన్న రాజ్యాలు స్థాపించారు. వాటినే మన పురాణాలు, చారిత్రక గ్రంథాలు మ్లేచ్ఛ దేశాలు అనేవారు. వేద వ్యతిరేకులను, అనాగరికులను, అరాచకాలు చేసేవారిని మ్లేచ్ఛులు అని పురాణాలు వర్ణించాయి. అలా తుర్వసు ద్రుహ్య వంశం నుంచి ఎన్నో వంశాలు ఉద్భవించాయి. అవే యవన, బాహ్లిక, తురుష్క, శక, పహ్లవ, కంపిల, చీన, కిరాత, ఖస, హూణ, రోమక, ఇంకా చాలా ఉన్నాయి. వీరిలో కొందరు భరతఖండానికి పశ్చిమం వైపు అప్పటికి ఉన్న చిన్న చిన్న రాజ్యాలను ఆక్రమించారు. తుర్వసు వంశంలోని వారే తురుష్కులు అయ్యారని, వారు నిర్మించిన రాజ్యమే తురుష్క స్థానమని కోట వెంకటాచలం గారి చారిత్రక పరిశోధన గ్రంథాలు చెప్తున్నాయి. వీరి గురించి పురాణాల్లో కూడా ఉంటుంది. తురుష్క స్థానమే నేటి టర్కీ. అప్పటి రష్యా ప్రాంతం వరకు ఈ తుర్వసు వంశీకులు విస్తరించారు. ఆ తర్వాత ఈ టర్కీ ఇస్లాం రాజ్యంలోకి వచ్చింది. తుర్వసు ద్రుహ్య వంశానికి చెందిన బాహ్లికులు హిమాలయాలకు ఉత్తరంగా ఉండే ఒక ప్రాంతంలో బాక్ అనే నగరాన్ని పాలించారు. బాహ్లికులు పాలించిన దేశమే ఇప్పటి బెలూచిస్తాన్. శకులు పాలించిన రాజ్యమే శకస్థానం, అదే పర్షియా. పరశకులు నివసించిన భూమి కాబట్టి ఆ ప్రాంతం పరశకం అయింది. అదే కాలక్రమేణా పారసికమైంది. పారసిక దేశమే పర్షియా. ఇప్పటి ఇరాన్ అంతా ఒకప్పుడు పర్షియానే. పారసీకులతో మన దేశీయులకు మంచి సంబంధాలే ఉండేవి. వివాహ సంబంధాలు కూడా ఉండేవి. టాటాలు, గోద్రేజ్, వాడియా ఫ్యామిలీ, ప్రఖ్యాత శాస్త్రవేత్త హోమీ భాభా, పార్సీ కుటుంబం నుంచి వచ్చిన వ్యాపారులు, మేధావులు. పార్సీల్లో చాలామంది భరతఖండాన్ని తమ మాతృభూమిగానే చూస్తారు. కాంపీలులే కాబూలీలయ్యారు, చీనులే చైనీయులు, ఆ చైనా రాజులే కుషాణులు. ఇక యవనులు. యవనుల రాజ్యమే ఇప్పటి గ్రీస్ ప్రాంతం. వీరంతా అప్పటి తుర్వసు ద్రుహ్య వంశం నుంచి వచ్చిన క్షత్రియ వంశీకులే. వీరి మూలాలు భరతఖండం నుంచే ప్రారంభమయ్యాయి. ఇది అసలు కథ. వీరిలో చాలామంది శకరాజులు, యవనులు భరతఖండం మీద దాడి చేశారు. అలా వచ్చి ఇక్కడే స్థిరపడిపోయిన శకులు, యవనులు ఎంతోమంది ఉన్నారు. వీరిని పురాణాల్లో దస్యులు అనేవారు. వీరికి సంబంధించిన శ్లోకాలు పురాణాల్లో కూడా ఉన్నాయి. ఉదాహరణకు భవిష్య పురాణంలో ఈ శ్లోకం చూడండి. సింధుస్థానమితి జ్ఞాయం రాష్ట్ర మార్యస్య చోత్తమం మ్లేచ్ఛస్థానం పరం సింధోః కృతం తేన మహాత్మన. ఇది భవిష్య పురాణంలో ఉన్న శ్లోకం. సింధూ నది పరివాహికంలో వైదికార్యులు నివసించే ప్రాంతాన్ని సింధుస్థానం అంటారని, సింధూ నదికి పశ్చిమ భాగం వైపు ఉన్న ప్రాంతాలను మ్లేచ్ఛస్థానం అంటారని ఈ శ్లోకం అర్థం. ఎప్పటి నుంచో భరతఖండం పేరు సింధుస్థానమే. అదే రాను రాను హిందుస్థాన్ అయింది. ఇక శక ద్రుహ్య వంశాల నుంచి వచ్చిన గాంధారుడి వంశంలో కొందరు గాంధార రాజ్యంలోనే ఉండిపోయారని చెప్పుకున్నాం కదా. వారి జీవన విధానం చాలా ఘోరంగా ఉండేది. జూదం, మద్యం అక్కడ వ్యసనాలు. పాచికలాట అక్కడి నుంచే వచ్చింది. ఒకరినొకరు చంపుకునేంత ఘోరమైన పరిస్థితులు ఉండేవి. కుటిల రాజకీయాలకు అదొక పెద్ద కేంద్రం. మహాభారత కాలం నాటికి కూడా గాంధార రాజ్యం ఘోరమైన పరిస్థితుల్లోనే ఉంది. అంధుడైన ధృతరాష్ట్రుడికి ప్రఖ్యాత రాజ్యాల చక్రవర్తులు ఎవరూ పిల్లనివ్వలేదు. అప్పుడు వేరే దారి లేక అనాగరికులని తెలిసిన, శత్రుభావం ఉందని తెలిసిన భీష్ముడు గాంధార దేశ యువరాణి సుబలుడి కుమార్తె అయిన గాంధారిని ఇచ్చి ధృతరాష్ట్రుడికి వివాహం చేయాల్సి వచ్చింది. అయితే భర్తను అనుసరించి గాంధారి మహాపతివ్రత అయింది. అది వేరే కథ. కానీ గాంధారి సోదరుడి పేరు అందరికీ తెలిసిందే కదా, శకుని. సకా అనే పేరు నుంచే ఈ శకుని అనే పేరు వచ్చిందని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. పేరు వింటేనే అర్థమైపోతుంది. నిజానికి మేనల్లుడైన దుర్యోధనుడికి పట్టం కట్టడం కన్నా కూడా భరతఖండాన్ని నాశనం చేసే ఉద్దేశంతోనే శకుని పాచికలు కదిపాడు. గాంధార వంశీకుల లక్ష్యమే భరతఖండ నాశనం. యయాతి కుమారుల్లో ద్రుహ్య, పూరువు సొంత అన్నదమ్ములు. ఒకరికి శాపం, ఒకరికి రాజ్యం. సాధారణంగానే శత్రుత్వాలు వస్తాయి కదా, అవి తరతరాలుగా కొనసాగుతూనే ఉన్నాయి. ఆఖరికి కురుక్షేత్ర యుద్ధానికి, భరతఖండంలో ఉన్న ప్రధాన చక్రవర్తుల పతనానికి శకునే ముఖ్య కారణమయ్యాడు. ఇది శకుని అసలు ఎత్తుగడ. పురువంశీకులపై ద్రుహ్య వంశీకుల జన్మ జన్మల శత్రుత్వం అది. ఇక శ్రీకృష్ణుడి కాలంలో కూడా యవనులు భరతఖండం మీద దాడి చేశారు. కృష్ణుడి కాలంలో ఉన్న యవన చక్రవర్తి కాలయవన యదువంశీకుల చేతుల్లో మరణం లేకుండా కాలయవనుడికి వరం ఉంది. అందుకే మధురపై కాలయవనుడు లక్షల మంది సైన్యంతో దాడి చేశాడు. కానీ కృష్ణుడు తెలివిగా ముచుకుందుడి సహకారంతో కాలయవనుడిని సంహరించాడు. అక్కడితో యవనులు బలహీనపడ్డారు. అలా అప్పటికే శకవంశీకులు, వారి బంధువులే అయిన యవన వంశీకులు భరతఖండంపై దాడులు చేస్తూనే ఉన్నారు. మహాభారత యుద్ధంలో గాంధారులకు సహకారంగా వివిధ రాజ్యాల్లో ఉన్న శకులు, యవనులు, బాహ్లికులు, వారి వంశీకులంతా కౌరవుల వైపు యుద్ధం చేశారు. కానీ శ్రీకృష్ణుడి వల్ల పాండవులు విజయం సాధించారు. కురుక్షేత్ర యుద్ధంలో శకులు, యవనులు, బాహ్లికులు, చీనులు దాదాపు నాశనమయ్యారు. వారిలో మిగిలిన వారు పాండవులకు భయపడి భరతఖండం వదిలేసి ఇప్పటి గాంధార రాజ్యంలో చాలా కాలం రహస్యంగా బతికారు. శకులు, యవనులు తలదాచుకున్న ఆ ప్రాంతాలు ఇప్పటి కశ్మీర్కి పడమట వైపు ఉన్న అభిసార, ఉరగ, సింహపుర, దివ్యకటక, ఉత్తర జ్యోతిష రాజ్యాలు. యవనులు మాత్రం నెమ్మదిగా ఇప్పటి గ్రీస్ వరకు వెళ్ళి యయాతి శాపం ప్రకారమే పడవల్లో మాత్రమే వెళ్ళగలిగే దీవుల్లో రాజ్యాలు స్థాపించారు. ఇప్పటి గ్రీస్ని మహాభారత కాలంలో అయోనియా రాజ్యం అనేవారు. ఈ అయోనియా అనే రాజ్యం చరిత్ర గూగుల్లో సెర్చ్ చేసినా వస్తుంది. ఈ అయోనియా అనే పేరు వెనుక పెద్ద చరిత్రే ఉంది. కురుక్షేత్ర యుద్ధంలో దెబ్బతిన్న యవనులు, శకుల్లో చాలామంది యుధిష్ఠిరుడి తర్వాత వచ్చిన చక్రవర్తుల కాలాల్లోనూ కురు సామ్రాజ్యంపై దాడులు చేశారు. ఈ దాడులు యుధిష్ఠిరుడి తర్వాత ఆరో తరం రాజైన నిచక్షు సమయంలో మరీ తీవ్రమయ్యాయి. మహాభారత యుద్ధం 3138 BCEలో జరిగింది. శకులు, యవనుల దాడులు తీవ్రంగా మారిన సమయంలో కురుచక్రవర్తి నిచక్షు. ఇతను 2500 BCE కాలంలోనివాడు. ఈ నిచక్షు సమయంలోనే హస్తినాపురం గంగా వరదల్లో మునిగిపోయింది. అక్కడితో హస్తినాపురం చరిత్ర కూడా ముగిసిపోయింది. నిచక్షు కురు రాజధానిని ఇప్పటి కౌశాంబి ప్రాంతానికి మార్చాడు. ఎప్పుడైతే హస్తినాపురం శక్తి తగ్గిపోయిందో శక యవనులకు ధైర్యం వచ్చింది. తమ సైన్యాన్నంతా కూడదీసుకుని కొత్త రాజధాని కౌశాంబిపై దాడి చేశారు. అప్పటి శక యవన సైన్యం నాయకుడి పేరు విలయైనస. ఈ పేరుని కురుచక్రవర్తి అయిన నిచక్షే పెట్టాడు. విలయ అంటే విలయం, యానస్సు అంటే పాపాలు చేసేవాడు అని అర్థం. ఘోరమైన పాపాలు చేసి విలయాన్ని సృష్టించేవాడు అని అర్థం వచ్చేలా నిచక్షు ఆ యవనరాజుకి విలయైనస అని పేరు పెట్టాడని విశ్వనాథవారి అశ్వమేధ గ్రంథంలో ఉంటుంది. విశ్వనాథవారి పురాణ వైరి గ్రంథమాలలో అశ్వమేధం అనే గ్రంథంలో ఈ వివరాలన్నీ ఆయన ఎంతో పరిశోధించి రాశారు. అంటే ఆనాటి శకులు యవనులు ఏ స్థాయిలో మన భరత ఖండంపై విరుచుకుపడి దోపిడీలు అత్యాచారాలు చేశారో చెప్పేందుకు నిచక్షు లాంటి చక్రవర్తే భయపడి పెట్టిన ఈ పేరొకటి చాలు. ఈ విలయైనస అనే పేరే రాను రాను వెలియోనస్ అయింది. నిచక్షు సైన్యాలు ఈ వెలియోనస్ యవనులను కోలుకోలేని దెబ్బతీశాయి. ఆ దెబ్బకి యవనులు శకజాతి వారు ఇంతకు ముందు చెప్పినట్టు కశ్మీర్ పశ్చిమ భాగంలో ఉన్న అభిసార దేశంలో రహస్యంగా చాలా కాలం కొండ గుహల్లో బతికారు. భరతఖండంపై దాడి చేసేందుకు సరైన సమయం కోసం చూస్తున్నారు. నిచక్షు కొట్టిన దెబ్బకు శకులు యవనులు మళ్లీ కోలుకోవడానికి 600 ఏళ్లు పట్టింది. ఈలోపు ఆ యవనుల్లో కొంతమంది ఇప్పటి గ్రీస్ దీవులను ఆక్రమించారు. అయినా ఆ యవన వారసుల పేరులో వెలియోనస్ ఒక భాగమైంది. కాలక్రమేణా ఆ వెలియోనస్ పేరే అయోనియస్గా, అయోనియాగా మారింది. మన దేశస్థులు వారిని యవనులుగానే పిలిచేవారు. ఆనాటి ఆ అయోనియా దేశమే ఇప్పటి గ్రీస్. శకజాతికి చెందిన అయోనియన్లు ఇప్పటి గ్రీస్ ప్రాంతంలో ఉన్న దీవులను పాలించారు. 1000 BCE కాలంలో ఇప్పటి ఉత్తర యూరప్ ప్రాంతంలో గ్రీక్స్ అనేవారు ఒక స్థానిక ఆటవిక జాతి. ఆ గ్రీకులు ఈ అయోనియన్ల మీద దాడి చేసి ఆ దీవులను ఆక్రమించారు. ప్రపంచంలో ప్రసిద్ధమైన యుద్ధాల్లో ఒకటిగా చెప్పే ట్రాయ్ యుద్ధం కూడా ఈ కోవలోకే వస్తుందని అంటారు. అలా స్థానిక ఆటవికులైన గ్రీకులు నెమ్మదిగా అయోనియన్ల రాజ్యాలను ఆక్రమించారు. ఆ తర్వాత అయోనియన్లు గ్రీకుల్లో కలిసిపోయారు. కాలక్రమేణా గ్రీకుల్లో నాగరికత పెరిగింది, మేధావులు పెరిగారు. అయోనియా దేశమే గ్రీస్గా మారింది. ఇప్పటి శక చక్రవర్తుల శాసనాలు, శిల్పాలు చూస్తే వాటిలో అయోనియన్ల శిల్పాలు కూడా ఉంటాయి. ఇది గ్రీకులుగా మారిన యవనుల చరిత్ర. ఈ గ్రీకులుగా మారిన అయోనియన్లలో కొందరు శకులు కలిసి భరతఖండానికి దగ్గరగా కొన్ని రాజ్యాలను ఏర్పరిచారు. అవే గ్రెకో బాక్ట్రియన్ దేశాలు. ఈ రాజ్యాలు ఇప్పటి ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఇరాన్, ఇరాక్ వరకు వ్యాపించాయి. గ్రీకులు శకులు పాలించిన ఈ రాజ్యాల్లో బలరామకృష్ణులను తమ ఆరాధ్య దైవాలుగా చాలా కాలం పూజించారని చెప్పే ఆధారాలు దొరికాయి. వారు బలరామకృష్ణుల ముద్రలతో నాణేలు కూడా వేయించారు. ఇక్కడ కనిపిస్తున్న ఈ కాయిన్స్లో నాగలి పట్టుకున్నది బలరాముడు, సుదర్శన చక్రం ధరించినది కృష్ణుడు. ఇవి అప్పటి గ్రెకో బాక్ట్రియన్ చక్రవర్తి అయిన అగాథోక్లెస్ పరిపాలించిన ఇప్పటి ఆఫ్ఘనిస్తాన్ ప్రాంతాల్లో దొరికాయి. అప్పటి రాజులు తమని తాము వైదికులుగా ప్రకటించుకున్నారు. ఇలా శక, యవన వీరంతా యయాతి శాపం వల్ల, దేశ బహిష్కరణ వల్ల భరతఖండం నుంచి వెళ్ళిపోయారు. వారు యయాతి వంశానికి చెందిన క్షత్రియులేనని భారత చరిత్రను పరిశోధించిన ఎంతోమంది చెప్పారు. పురాణాల్లో వీటికి సంబంధించిన ఆధారాలు కూడా మనకు కనిపిస్తాయి. ఇక ఈ జాతుల్లో శకులు, యవనులు శక్తివంతులయ్యారు.
కానీ అప్పటికీ సంపన్న దేశం భరతఖండమే. ఇక ఎవరి రాజ్యాలు వాళ్ళు ఏర్పరచుకున్న తర్వాత భరతఖండంపై దాడులు చేయడం మొదలుపెట్టారు. భరతఖండం సంపద ఎక్కువగా ఉండడం, ఇక్కడ సంస్కృతి సుసంపన్నం కావడమే వారి దాడులకు కారణం. చరిత్రలో మనం చదువుకున్న మౌర్య చంద్రగుప్తుడి కాలంలో అసలు యవనుల దాడులు పెద్దగా లేవు. మన చరిత్ర పుస్తకాల్లో రాసిన మౌర్య చంద్రగుప్తుడి కాలమే తప్పని ఎంతోమంది ఇప్పటికే నక్షత్ర గమన ఆధారాలతో సహా నిరూపించారు. మౌర్యుల కాలం 1534 BCE నుంచి 1218 BCE. ఈ కాలంలో అసలు గ్రీకుల రాజ్యమే పూర్తిగా ఏర్పడలేదు. అప్పటికి గ్రీస్ ప్రాంతంలో ఉన్నది అయోనియన్ రాజ్యం. ఒకవేళ వారు దాడి చేసినా కూడా అప్పటి ప్రధానమంత్రిగా ఉన్న చాణక్యుడు ఎక్కడో ఒక చోట తన గ్రంథాల్లో రాసి ఉండాలి కదా. అర్థశాస్త్రం అంత గొప్ప శాస్త్రాన్ని రాసిన మౌర్య సామ్రాజ్యాన్ని తెర వెనక శాసించిన చాణక్యుడు యవనుల దాడుల గురించి ఒక్క ముక్కైనా తన అర్థశాస్త్రంలో రాసి ఉండాలి కదా. ఎక్కడా లేదు. మౌర్యుల కాలంలో జరిగిన అతిపెద్ద యుద్ధాలు రెండు. అవి ఒకటి చంద్రగుప్త మౌర్యులు నందవంశాన్ని కూల్చడం, రెండోది అశోకుడు చేసిన కళింగ యుద్ధం. మిగిలిన యుద్ధాలు కూడా భారత అంతర్భాగంలో జరిగినవే. ఆ సమయంలోనూ శకులు యవనులు సరిహద్దుల్లో దాడులు చేస్తే వాటిని కూడా మౌర్యులు నిర్దాక్షిణ్యంగా అణిచివేశారు. 1218 నుంచి 918 BCE వరకు శుంగవంశ పాలనలో శకులు యవనుల దాడులు ఉండేవి. పుష్యమిత్రుడు శకులను యవనులను ఇప్పటి ఆఫ్ఘనిస్తాన్ ఆవలకు తరిమేశాడు. పుష్యమిత్రుడికి అతని కుమారుడు అగ్నిమిత్రకు భయపడి శకులు యవనులు ఇప్పటి ఆఫ్ఘనిస్తాన్ బెలూచిస్తాన్ ప్రాంతంలో చాలా కాలం పాటు రహస్యంగా బతికారు. ఆ తర్వాత శుంగవంశం పతనమై 918 BCE నుంచి 833 BCE వరకు కాణ్వవంశం మగధను పాలించింది. ఈ సమయంలో అయోనియన్లను గ్రీకులు ఓడించారు. అప్పుడు గ్రీకు సామ్రాజ్యం పటిష్టంగా ఏర్పడింది. యవనులుగా చెప్పే అయోనియన్ సామ్రాజ్యం పేరు గ్రీస్గా మారింది. ఆ గ్రీకులు కూడా అయోనియన్ సంప్రదాయాలనే పాటించారు. కనుక గ్రీకులు యవనులయ్యారు. ఆ తర్వాత వారి లక్ష్యం భరతఖండమైంది. ఇది శకులు యవనులు కుషానుల మూలాలకు సంబంధించిన చరిత్ర. మరి శాతవాహన కాలంలో విజృంభించిన శకులు యవనులు ఎవరు? వీరి శాసనాల్లో కనిపించే సైరస్ శకం ఏమిటి? ఆ సైరస్ శకాన్ని అర్థం చేసుకోకపోవడం వల్ల మన చరిత్రలో జరిగిన ఘోరాలేమిటి? ఇవన్నీ నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుని గుప్తుల చరిత్రలోకి వెళ్దాం. జై హింద్.